రావాల్సి రావటము బాధాకరం. ముదిరాజ్ జాతికి జరిగినటువంటి అవమానం, అన్యాయం కాదు ఇది, అవమానము. ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ 55 లక్షల మంది ఉన్నటువంటి ఒక సామాజిక వర్గ, బలమైనటువంటి బీసీ సామాజిక వర్గాన్ని విస్మరించి ఒక తృణప్రాయంగా పక్కకు నెట్టి ఒక్కరికంటే ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితిని కల్పించి మనని హేళన చేసినటువంటి వికండ అట్టహాసం చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. ఇప్పుడు ఒకటే మిత్రులారా, మనము ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరమో ఆ ఇంటికి ఈ ఇల్లు అంతే దూరము. వాళ్ళ ఒక క్లారిటీతోని మనని ఈ విధంగా దూరం పెట్టడం జరిగింది. మనము ఏం చేయాలనేది మనము అదే పాటించాలి. అంబేద్కర్ చెప్పినట్టు రాజకీయ అధికారం అందుకోలేని జాతులు నశిస్తాయి. అంటే మన జాతిని నశింపజేసే క్రమంలో ఇది ఒక ఎత్తుగడగా ఈ పార్టీ భావించి మన్ని అణగదొక్కేటువంటి కార్యక్రమం చేసింది. ఇటువంటి సందర్భంలో మన గతంలో మనము హుజూరాబాద్ ఈటల రాజేందర్ గారిని ఒంటరిని చేసి బలి తీసుకోవాలన్నటువంటి ప్రయత్నాన్ని బలంగా తిప్పికొట్టగలిగినటువంటి నా జాతి, అదేవిధంగా బలిసి రెంకలేసినటువంటి కౌశిక్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా స్పందించినటువంటి తీరు మనకి మరోసారి ఆదర్శం కావాలి. మనము మన ఓటుతోని వారిని ఒక బుద్ధి చెప్పే విధంగా మనం ప్రవర్తించాలి. మనము ఈ యొక్క మెసేజ్ని ప్రతి ముదిరాజు బిడ్డకు చేరే విధంగా, ప్రతి ముదిరాజు బిడ్డకి అర్థమయ్యే విధంగా మనకి అవసరమైతే మిగతా రాజకీయ పార్టీలు ఇదే రకమైనటువంటి పాలసీని అనుసరిస్తే నోటాకి వేసి మన యొక్క ఐక్యతని తెలియజేసి మనమంటే ఏంటో నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. మనకి గౌరవము మర్యాద దొరకాలంటే ఒకటి ఇస్తే వచ్చేది కాదు, మనకి మనంగా సాధించుకోవాలి, మనకి మనంగా నిరూపించుకోవాలి. ముదిరాజు పౌరుషం అంటే ఏంటో, ముదిరాజు యొక్క ఐక్యతతో మనము ముందు అన్ని రాజకీయ పార్టీలకు చెంపపెట్టు కలిగించే విధంగా మనము చైతన్యవంతం కావాలని, ఆ దిశగా నా జాతి ముందడుగు వేస్తుందని, ఇది ఒక అవకాశము, ఈ అవమానాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఎదుగుతుందని చెప్పి దీనికి కారకులైన వాళ్ళకి తగిన విధంగా రాజకీయంగా బుద్ధి చెప్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది మన యొక్క కార్యాచరణలో చూపెట్టాలని మన జాతికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మన ముదిరాజు సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్.